ఇక్కడ బయలుదేరితే ఆకలి అవుతుంది. ఏమి కూర అంటుంటే, ఎవరన్నా ఏమి కూర అంటే, ఏమి కూర లేదు, నార లేదు. దగ్గర తింటాం, లేకపోతే లేదు. చింత కడుపు నిండితేనే కడుపు చింత నిండదు. మిరపకాయలు కొనేసి, కాసింత ఉప్పు వేసేసి, ఉల్లిపాయలు వేసేసి, రాయ కూర. నాయన లేదు, అమ్మ లేదు, తమ్ముడు లేదు, కొడుకు లేదు. నువ్వు కొంచెం తీసి అమ్మలే తిన్నాము. అప్పుడు జీలకర్ర చేతులు కొట్టేసి మరి ఎక్కడ తెస్తాడా? సుమ్మలకి మరి అయితే మిరపకాయల కూర, సోలు అంబలి, జీలకర్ర అంబలి, మళ్ళీ జొన్నలు, గంతలు, కూరలు తిన్నాము. ఆయన పైసలు బేర పరక 10 రూపాయలు.
Welcome back to our channel. Me Chinnababu, Andhra tribal village. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్తున్నామండి. అదేనండి, కొండల మధ్యలో వెళ్ళాలండి. పాతపట్నం మండలం పర్తి ఇప్పగూడ అండి మనం ఈరోజు వెళ్ళేది. మనము ఆ రూటు ఎలా ఉంది అంటే, ఎంత దూరం ఉందో కూడా మనం చూపాను. ఆ రూట్ కూడా చూపిస్తాను. దయచేసి చూడండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత అందంగా ఉన్నది. అది లోయ అండి. అది కొండ పైన చేస్తున్నాను చూడండి. చూడండి, ఇంకా కొండ దిగుతున్నామండి. చాలా హైట్లోకి వెళ్ళామండి. అయితే ఇప్పగూడ పైన ఉంది ఇది. చూడండి ఎంత అందంగా ఉన్నది రాయి. ఇదిగోండి రోడ్డు, కొండ దిగుతున్నామండి. వర్షం కూడా పడ్డదండి. కొండ మీద తిరుగుతున్నామండి. చూడండి రూటు. చూడండి రూటు, కొండల మధ్యలో అండి రోడ్డు. ఎంత అందంగా ఉంది చూడండి. ఇది ఇలాగా ఒరిస్సా వెళ్ళొచ్చండి. పర్లాకిమిడి బైదలాపురం నుండి అనమాట. ఇది షార్ట్ కట్ అండి. కొండల మధ్యలో వెళ్ళి ఇతలకి రోడ్డు అండి, ఒరిస్సాకి వెళ్తుందండి. వస్తే పర్లాకిమిడి సీతాపురం అది వెళ్ళొచ్చండి. ఏంటండి చూడండి ఎంత అందంగా ఉంది. ఊరు చూడండి ఎంత దరిద్రంగా ఉంది. వర్షం పడి వెలిసిందండి. వెళ్ళడానికి కూడా కనిపించలేదు. చూడండి రోడ్డు ఏం బాగాలేదండి.
పేరు చెప్పమ్మా, నీ పేరు?
తాతమ్మ.
తవిటమ్మా. ఆహా. ఇది ఏ ఊరమ్మ ఇది?
గూడ తాతమ్మ ఒకటే.
ఒకటే. ఉదయం ఎక్కడికి వెళ్ళావు?
సుమ్ములకి.
సొమ్ములకా? పశువులు కాయడానికి వెళ్ళావా? ఆహా.
మేకలు బక్కలు సుమ్మలు.
తిన్నావా ఉదయము?
ఇప్పుడే తిన్నాను.
ఉదయము తెల్లారి?
తెల్లారి తిన్నాను.
ఆహా, ఏం తిన్నావు?
మరి అయితే బీరకాయల కూర, బీరకాయల ఇప్పుడు కాయ కూర
బీరకాయలేనా? కాయకూరే.
మాకు దొరుకుతాము, తింటాము.
ఇక్కడికి ఏమైనా వస్తాయి కూరగాయలు వస్తాయా?
సీతాపురం పొడిగా మిగిలితే పల్లకి మిగిలితే కూర, మరి ఎక్కడ తెస్తాడా?
ఆహా, వెళ్ళి తెచ్చుకోవాలి, ఇక్కడికి రావు.
రాదు.
మీ టైంలో ఎలా బ్రతికేవాళ్ళు?
అంబలే తిన్నాము అప్పుడు, జిలుకల్లే సిలి చేతు కొట్టేసి తిన్నాము.
ఆహా.
సోలో అంబలి, జీలక అంబలి, మళ్ళీ జొన్నలు గంతలు కూరలు తిన్నాము. మరి
అప్పుడా?
మరి ఉంటుంది.
మరి కట్టెలు అమ్మేవాళ్ళా అప్పుడు? కర్రలు అమ్మేవాళ్ళా?
కర్రలు అమ్మేస్తే కర్రలు తెచ్చి అమ్మేసి నోకు తీసి తిన్నాను. మరి ఇప్పుడు
మరి కట్టెలు ఎక్కడ అమ్మేవాళ్ళు?
పల్లకి మృగానికి నాకు
పర్లేకుండా. డబ్బులు ఎంత రేటు ఉండేవి అమ్మా?
5 రూపాయలు దొరికితే 10 రూపాయలు.
అంత తక్కువ ఉండేయా?
మరి
మరి అప్పుడు బియ్యం రేట్లు ఎలాగుండేవి?
సావక అప్పుడు కానీ ఇప్పుడు సావక.
అప్పుడు సవక?
మరి బేడ ఆన పైసలు బేర పరక 10 రూపాయలు.
ఇప్పుడు కొండ పంటలు ఏమైనా పండిస్తారా మీరు? కొండ పంటలు
కొండ పంటే మన కానీ
ఏంటంటే పండిస్తారు?
జొన్నలు గంతలు కూరలు పండుతుంది, కాండలు జొడుంగులు.
ఇవన్నీ పండించేవాళ్ళు. ఇప్పుడు
ఇప్పుడు అలాగే
పండిస్తారా? అమ్ముతారా తింటారమ్మా?
అమ్ముతాయి. లావతాయి, లావైతే అమ్ముతాము, మళ్ళీ దొరికితే అమ్ముతాము, లేకపోతే తోలే తోలే అయితే తినేస్తాను.
ఓ, ఎక్కువ ఉంటే బయట అమ్ముతారు, తక్కువైతే తింటారు, తిండి గుంజుకుంటారు.
అవును,
ఎక్కువైతే రేటు ఎలాగ అమ్ముతారమ్మా?
దొరికితే దగ్గర తింటాము.
కాదు, రేట్లు ఎలాగా కొంచెం
నాకు తెలియదు కొంచెం.
కేజీలు. జీడి సంవత్సరం పండించారా? జీడి పిక్కలు
చీడి పీకలు పండించినాము కానీ
పండించినాము,
ఏమి అమ్మలే?
అమ్మలేము,
అమ్మినాము కేజీ.
కేజీలా? ఎన్ని కేజీలు అమ్మి ఉంటావు?
లావ్ అయితే కదా కేజీ దొరుకుతుంది లావు.
ఓ, కొంచెం కొంచెం దొరికినాయి కాబట్టి తక్కువ డబ్బులకి అమ్మినారు.
5 కేజీలకి 3 కేజీలు 4 కేజీలు దొరికితే లావు లావు అయితే తోట అయితే కదా దొరుకుతుంది.
కాపులేదు కదా.
అయితే ఇప్పుడు పశువులు మేపించడానికి వెళ్ళావు కదా, సాయంత్రం మళ్ళీ మేత తీసుకెళ్తావా?
మరి
సాయంత్రం.
అవి అమ్ముతావా?
ఇది అమ్ముతాము.
పశువులు?
లేదు.
మరి మీకు ఆదాయం ఎలాగ వస్తుంది తిండికి? తినడానికి పైసలు ఎక్కడికంచి వస్తాయి?
పెద్దది అయిపోతే అమ్మకి మరి.
మరి అంతవరకు తిండి ఎలాగా?
తిండి.
కూలికి వెళ్తావా?
కూలికి వెళ్ళకపోతే మరి తింటాము.
నువ్వు కూలి ఏం కూలి చేస్తావమ్మా? వ్యవసాయమా లేకపోతే కొండ పంటలా?
కొండ పంటలే, వ్యవసాయం.
ఆహా. కొండ పంటలో వ్యవసాయం చేస్తావు.
గాబు తీయడం, రాళ్ళు తీయడము, కొండ కొట్టడము, మరి
కొండ కొట్టడము అవన్నీ చేస్తావు అనమాట.
చీడ తోటకి కొండ కొట్టడము మరి చేస్తాము. ఎవరెవరు బతుకు మనకి అయితే దొరకదు.
ఆహా. రేటు దొరకదు. కొండ మీద మరి కాయగూరలు పండించవచ్చు కదమ్మా?
కాయకూర పండుతుంది కానీ అది కొండ చేస్తే కదా కొండ దొరుకుతుంది అది.
బాబు అలా ఉన్నారా?
మనకు ఎవరు లేదు.
ఒక్కలేనా? మీ ఆయన గారు?
నాయన లేదు, అమ్మ లేదు, తమ్ముడు లేదు, కొడుకు లేదు.
ఒక్కదానవే? ఒక్కదనే ఉంటావా?
కొడుకు లేదు, కూతురు లేదు, మొగుడు లేదు.
ఇదేంటిది? దాన్ని ఏమంటారు?
సూరు వేసరము.
సోలు విసురుతారా దాంట్లోనా?
మరి.
ఏం చేస్తారు అది?
అంబలు తింటాము, మరి చేస్తాము.
ఓహోహో, సోలు విసిరి ఆ పిండి.
మీరు తినవా అంబలే?
తింటాను.
అయితే అలాగంటావా?
తింటాను.
వేపేసి అది ఎసిరేసి తింటాము.
ఓ, దాంట్లో కందులు జునుములన్నీ వేపేసి దాంట్లో ఇసిరేసి పిండి చేసుకుని తింటారు.
ఇసిరేసి.
కొర్రలు అన్నీ ఉన్నాయి. కొర్రలన్నీ దాంట్లో చేస్తారు. సరేనమ్మా, అయితే ఇప్పుడు మధ్యాహ్నం తిన్నావా?
తిన్నాను ఇప్పుడే.
ఆహా, ఏం కూర?
కూరలేదు మరి, రాయ కూర.
రాయి కూర?
మరి.
అది ఎక్కడ ఉంటుందమ్మా?
మిరపకాయలు రైస్ నూరేసి తింటాము.
ఓ, మిరపకాయలు నూరుతారు.
విసురుతాను, ఇది నూరుతాను, రాయలును తింటాను.
ఓహో, రాయి మీద అనమాట మిరపకాయ నూరేసి.
రాయి.
ఆహా.
అదే రాయ కూర.
రాయి కూర అని దానికంటారా? ఓహో, అంటే ఇప్పుడు అర్థమైంది. రాయి కూర అని అంటే వీళ్ళు ఏంటనంటే రాయి మీదట మిర్చిని నూరితే అదే రాయి కూర అంటారు. అది తింటారటండి. ఆ మిర్చి తయారు చేస్తారు నూరేసి. రాయి కూర అంటే ఏమో అనుకున్నాను కానీ రాయి కూర అంటే అది.
రాయ కూర తింటాం మరి, కూర దొరుకుతాను.
రోజు రాయి కూరనా?
మరి అయితే. మిరపకాయలు కొనేసి కాసింత ఉప్పు వేసేసి,
ఆ.
ఉల్లిపాయలు వేసేసి తింటాను మరి దొరుకుతుంది.
రాయి మీద నూరేసి తింటారు.
రాయి మీద నూరేసి.
అది రాయి కూర. ఓ, రాయి కూర అంటే ఇప్పుడు అర్థమైంది. రాత్రికి ఏం కూర లేదా?
ఏమి కూర దొరుకుతుంది?
రాయి కూరే మళ్ళీ.
రాయ కూర మరి వేసేది.
రాయ్.
కసి కడప నిందితే కడిసి నిందదు. ఇక్కడ బయలుదేరితే ఆకలి అవుతుంది. ఏమి కూర అంటుంటే, అవలా ఏమి కూర అంటే, ఏమి కూర లేదు, నార లేదు, ఉత్తగా తిన్నాను అంటాను, మరి తెస్తాను.
అవునా?
దగ్గర తింటాం, లేకపోతే లేదు.
దొరికితే తింటారు, లేకపోతే లేదు. ఆహా. సరేనమ్మా అయితే.
పైసలు ఉంటే సీతాపురం వెళ్ళి, కులం వెళ్ళి, పల్లాకి వెళ్ళి కొనేసి తెస్తే వండేసి తింటాం, మరి వేసేస్తాం.
అవును, పైసలు ఉంటే బయటికి వెళ్తారు.
మరైతే ఎక్కడైనా వెళ్తే తింటాం.
సీతాపురం కానీ పర్లాకిని కానీ వెళ్ళి కూరగాయలు. మాంసం ఎప్పుడు తెచ్చుకుంటావా?
మాంసం ఎక్కడ దొరుకుతుంది మాంసము?
మరి సీతాపురం వెళ్తావు కదా, తేవాలి కదా.
ఏం మాంసం దొరుకుతుంది?
కోడి.
కోడి తిన్నాడు తింటాడు, లేనాడుకు లేదు.
మరి ఆటేస్తారు పందులు పడతారా కొండ మీద?
మనకు పండులు లేదు.
లేదు.
ఏమో ఫారెస్ట్ వాళ్ళు వస్తారు.
సరే, ఫారెస్ట్ వాళ్ళు వస్తారు కానీ కోపం అవుతారు, పట్టరు.
దొరుకుతుంటే.
సీతాపురం వెళ్ళినప్పుడు మాంసం తెచ్చుకోవాలా?
అవును, కానీ ఉండవులే పైసా.
పైసలా? మరి పశువులు ఒకటి అమ్ముతావు.
అమ్మితే మాత్రం రోజు అమ్ముతానా?
మరి రోజు తినవు కదా కూర,
లేదు.
రోజు తినవు కదా కూర.
తినము, దొరికితే తింటాము, లేకపోతే లేదు.
అది పశువులు అమ్మినవాడు దాచుకోవాలి ఆ డబ్బులు.
దాస్తే మాత్రం రేపు కూర అయితే ఎక్కడ దొరుకుతుంది?
దాచుకొని కూరగాయలు అప్పుడప్పుడు మాంసము కొనుక్కొని తినాలా. అవి చూడు, పశువులు అమ్ముతావు కదా, ఆ డబ్బులు ఏం చేస్తావు?
దాస్తాను. అదే ఉల్లిపాయలు మిరపకాయలు కొనేసి,
బాగలేకపోతే ఇంజక్షన్ ఇవ్వడము,
బాగలేకపోతే మళ్ళా ఇండిజన
పారపోసడము,
ఇవన్నీ చేస్తావు అనమాట. సరే.
కూడల్లో మేకల్లా పారబోసి మనకు బతకగానే ఎత్తే.
అదే బతుకు.
అదే బతుకు.
అదే బతుకు. పళ్ళం నాకు బతక.
ఆ.
పళ్ళం కానీ దొరుకుతా మనకు తింటాడు, లేకపోతే లేదు.
అవునా? అంతే, నాకు అర్థం కాలేదు. ఏ ఓ పొలము, పొలం ఏమి లేదు కాబట్టి ఏం పండించుకోలేవు.
పొలం ఉన్నోడికి ఇది కానీ దొరుకుతుంది. అవును, మా పొలం ఉంటాయి కదా. మాకు పొలం ఉంటాయి కదా.
ఓ పొలం లేదా? అచ్చా అచ్చా. పొలం లేకపోయినా పశువులు ఉన్నాయి కదా, పశువులు మేకలు ఉన్నాయి.
ఇంకో మేకలు ఒక్కతే రొందా ఉంటుంది కానీ గొల్లులాగా ఉంటుంది.
ఆహా, పొలంలాగా ఉండదు, ఒకటి రెండే ఉంటాయి మేకలు. సరే సరే, సరేనమ్మా, అయితే చాలా టైం అయింది, ఉండైతే ఉంటానా?
కళ్ళు మళ్ళీ పోనీళ్ళు.
బాయ్ అయితే. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం.
బాగా.
సరేనా, అయితే ఉంటానా? Bye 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 bye.
bye.